పదేళ్లకు పైగా నెల్లూరు కేవీఆర్ పెట్రోల్ బంక్ సమీపంలో జస్ట్ బేక్డ్ బేకరీ నిర్వహిస్తున్నామని, స్థల యజమాని ఖాళీ చేయాలని కొంతకాలంగా తమను వేధిస్తున్నారని జస్ట్ బేక్డ్ అధినేత హరినాథ్ రెడ్డి అన్నారు. వివాదం రెండేళ్లుగా కోర్టులో కొనసాగుతుందన్నారు. గత రాత్రి తన దుకాణాన్ని ధ్వంసం చేశారని, కుటుంబంతో సహా వీధిన పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు న్యాయం జరగాలని కోరారు.
ఎంత పగిలిపోతుందా?
వస్తున్నా వస్తున్నా.
నన్ను అడిగితే ఏం చేసేది? వాళ్ళు ఎప్పుడు చెప్పారు? నేను ఎప్పుడు వచ్చాను? 10 గంటలకు వచ్చా. నాష్టా రండి పై.
ఉన్నాము. వాళ్ళు ఖాళీ చేయమంటే మేము వాళ్ళే కోర్టుకు వెళ్తారు. టైం దావా నడుస్తూ ఉంది. రాత్రి రాత్రి చెప్పకుండా మొత్తం పాల్గొంటారు సార్. 40 లక్షలు సామాన్ మొత్తం డ్యామేజ్ చేసేసారు సార్. మొత్తం రాత్రి రాత్రి ఎవరు తెలియకుండా చేస్తారు. మేము అడిగితే ఏం చేసుకుంటారు చేసుకోకుండా అని అంటున్నారు.
ప్రెస్ వాళ్ళు వస్తున్నారు, అందరి దగ్గర తీపిచ్చి పంపిద్దాం చెప్పాడు అన్న. కమ్యూనిటీ.
మొత్తం పడగొట్టేసారు సార్. డివిఆర్ కెమెరా డివిఆర్ కూడా ఎత్తుకెళ్ళిపోయారు సార్. వాళ్ళు సీసీటీవీలో ఫుటేజ్ కూడా లేకుండా చేస్తారు లాస్ట్.
సార్, నా పేరు హర్నాథ్ రెడ్డి, జస్ట్ బేక్డ్ ఓనర్ అండి. మేము 2014 నుంచి జస్ట్ బేక్డ్ నడుపుతాను సార్ ఇక్కడే. అది దానికి ఇది దాని వాళ్ళ స్థలమేను, దీన్ని లీజు తీసుకొని కిచెన్ రెడీ చేసి చేస్తాను సార్. 2014 నుంచి బాడీ కట్టుకుంటూ చేస్తున్నాం సార్. వాళ్ళు ఖాళీ చేయమన్నారండి. ఖాళీ చేయమంటే మేము 2 సంవత్సరాలు టైం అడిగాము. వాళ్ళు కోర్టులో దావా వేశారు. కోర్టులో నడుస్తుంది సార్. ముందు అసలు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా రాత్రి రాత్రి మొత్తం మొత్తం పగలగొట్టేశారు సార్. నా మిషన్ మొత్తం నాశనం అయిపోయింది. మొత్తం నా కుటుంబం వీధిలో పడింది సార్. నా భార్య బిడ్డలు అందరూ మేము ఆత్మహత్య చేసుకొని చావాలి సార్. ఈరోజు నాకు న్యాయం చేయండి సార్. మొత్తం ముందు ముందు బేకరీ కాడ పైన బొక్కలు వేసేసి నీళ్ళన్నీ లోపలికి వచ్చేట్టు చేశారు. స్లాబ్కి ఇబ్బంది పెట్టారు సార్ నన్ను. ఎందుకు సార్? మా ల్యాండ్ లార్డ్ ఓనరు సుందరయ్య గారు, జయప్రకాష్ గారు సార్, జయప్రకాష్ గారు నన్ను యువత రోడ్లో పడేసి నేను చచ్చిపోతే ఆయనకైనా ఉపయోగం చెప్పండి సార్. నేనేమైనా 14 ఏళ్ళ నుంచి ఉన్నాను. నేను ఏ రోజు నా బాడీ కట్టలేదా? ఒక నెల లేట్ ఉంటుంది, ఆయనకు ప్రతి నెల బాడీ కట్టుకుంటా వస్తాను సార్. ఇంటిమేషన్ చేసినా కూడా మేము సామాన్ తీసి 4 రోజులు పక్కన పెట్టుకుంటాం కదా సార్. ఇట్లా అన్యాయంగా నన్ను నాశనం చేసి పెట్టేశారు సార్. నేను ఇప్పుడు ఏం చేయాలి సార్? నా కుటుంబం రోడ్డు పడింది సార్. నా తల్లిదండ్రి, నా భార్య బిడ్డలు అందరూ రోడ్లో పడ్డారు సార్. నేను నష్టం ఉంది సార్, 40 లక్షల పైన ఉంది సార్. ఇక్కడ ఇది అంతా కిచెన్ ఎక్విప్మెంట్ ముందు కూడా ఉంది, ముందు కూడా చేయించాలి సార్. ఇక్కడే 40 లక్షల పైన ఉంటుంది సార్. మీకు నేను పెట్టినప్పుడు 65 లక్షలు పెట్టి చేశాను సార్ మొత్తం మొత్తం.
వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు సమాధానం చెప్పట్లేదు సార్. వాళ్ళు మీ ఇష్టం వచ్చింది చేసుకోపో అని చెప్తున్నారు సార్. వాళ్ళు సమాధానం చెప్పట్లే. ఫోన్లు ఎత్తరు. రాత్రి వచ్చి పాల్గొట్టేప్పుడు అడిగితే మీ ఇష్టం, మా వాళ్ళు వచ్చి అడిగి సెక్యూరిటీ వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళు నెట్టేసి ఏం చేసుకుంటారు, ముందు కూడా వేస్తున్నారు రా, మేము ఏం చేసుకుంటారు చేసుకోకండి అంటున్నారు.
ఎంతమంది వచ్చారండి?
వాళ్ళు 10 మంది పైన వచ్చారంట సార్. జేసీబీ 10 మంది మనుషులు వచ్చినారు. మా వాళ్ళు వచ్చినా కూడా ఏముంది, సీసీ ఫుటేజ్ DVR కూడా ఎత్తుకెళ్ళిపోయారు సార్.
సీసీ ఫుటేజ్
మాది DVR అన్నీ ఎత్తుకెళ్ళిపోయారు సార్. మొత్తం పడగొట్టింది. ఇది కూడా ఇంట్లోనే ఉంది. ఇది కూడా ఎక్కడ పడింది చదువుకోండి. DVR అది బాక్స్ దాన్ని మొత్తం తీసుకెళ్ళిపోయారు. మా మొత్తం సీసీ ఫుటేజ్ ఉంది, ముందు వెనకాల మొత్తం ఉంది సార్. మొత్తం DVR కూడా తీసుకెళ్ళిపోయారు. ఎవరికి అసలు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా రాత్రి రాత్రులు వచ్చి ధ్వంసం చేసిపోయారు సార్. నా మొత్తం అక్కడక్కడ అప్పులు చేసి బ్యాంకుల్లో లోన్లు పెట్టుకొని నేను గడుపుతా ఉన్నాను సార్. ఈ రోజు నా బతికింది అర్థం కావట్లేదు. మొత్తం వచ్చి లేచి పైన పడతారు సార్. ఈ రోజు నా మీద మొత్తం అప్పులోళ్ళు బ్యాంకులోళ్ళు వచ్చి పైన పడతారు. నా జీవనోపాధి సార్, నా బతుకు తెరువు ఇది. నా బతుకు తెరువు లేకుండా చేశారు ఈరోజు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.